హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను విజయవాడలో ఉన్నాను కదా, విజయవాడలో అమ్మ వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాను. పిల్లలు వైజాగ్లో ఉన్నారు, ఆనంద్ గారు ఏలూరులో ఉన్నారు. నేను అమ్మ ప్రతిరోజు మాటలు చెప్పుకుంటా ఉన్నాం. ఆనంద్ గారు ఇవాళ సాయంత్రం భోజనానికి వచ్చేస్తారు, ఇంటికి వస్తారని, వీకెండ్స్ కదా ఇంటికి వచ్చేస్తారు విజయవాడ అమ్మ దగ్గరికి, అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అందుకనే ఆనంద్ గారి కోసం ఫిష్లో ఉన్న పొట్ట ముక్కలు అంటే తనకి ఇష్టం అండి. ఎందుకంటే ఈ పొట్ట ముక్కల్లో ముళ్ళు తక్కువగా ఉంటాయని చెప్పి తనకి ఇష్టం అనమాట. తనకు తనకిష్టమైన మంచి భోజనం సాయంత్రం తింటే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని ఫిష్ పొట్ట ముక్కల కర్రీ, ఓన్లీ పొట్ట ముక్కలతోటే కర్రీ వండుతున్నానండి. ఎప్పుడు చేపల కూర వండినా కూడా మా ఆనంద్ గారికి పొట్ట ముక్కలే వేస్తుంటాను. చేపల పులుసు చాలా ఈజీ అండి. అన్ని కర్రీస్ కన్నా టెన్ మినిట్స్లో అయిపోయేదే చేపల పులుసు. టేస్ట్లో కూడా అద్భుతంగా ఉంటుంది. పొట్ట ముక్కలు ఎక్కువగా రావాలంటే బొచ్చ చేపల్లో పెద్ద చేపలు తీసుకుంటే పొట్ట ముక్కలు ఎక్కువగా వస్తాయండి. దాంట్లో ముళ్ళు కూడా తక్కువగా ఉంటాయి. ముందుగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర నూనెలో బాగా వేయించేసుకుని ఉప్పు పసుపు వేసిన తర్వాత చింతపండు రసాన్ని స్ట్రైన్ చేసేసుకుని దాంట్లోనే కారం కలిపానండి. కారం కలిపి ఈ వేగిపోయిన మిశ్రమంలో వేసేసిన తర్వాత చింతపండు పులుసు ఒక మరుగు వచ్చిన తర్వాత అప్పుడు చేప ముక్కలను వేసేసుకోవాలి. చక్కగా పులుసు పులుసు చేపల కూర బాగా టేస్ట్గా వచ్చిందా రాలేదని ముందు మనకి వాసనలోనే తెలిసిపోతుందండి. ఇంకా రైస్ కడిగి పెట్టేసుకున్నాను. అమ్మ భోంచేయరు, అమ్మ చాలా నాలుగైదు సంవత్సరాల నుంచి భోంచేయరు, ఓన్లీ టిఫిన్లే చేస్తారు. మార్నింగు, మధ్యాహ్నం, సాయంత్రం కూడా టిఫిన్లే. నా వరకు నేను రైస్ కడిగి నానబెట్టేసి ఉంచుకున్నా, తినేటప్పుడు వేడి చేస్తాను అనమాట. చిన్న రైస్ కుక్కర్ అండి ఇది, అమ్మాళ్ళ ఇంట్లో ఉన్నది. ఇద్దరికి సరిపోద్ది అనుకుంటా మ్యాక్స్. కర్రీ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మార్నింగ్ వండితే సాయంత్రానికి ఇంకా చేపల పులుసు బాగుంటుంది, రేపు మార్నింగ్ ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి అన్ని ముక్కలు కూడా చాలా మొదటి షాప్ అండి, చాలా బాగున్నాయి. ముక్కలు కూడా చాలా బాగా ఉడికినాయని తెలుస్తోంది. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, నాకు నా ఆనంద్ గారికి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.